ఆత్మకూరు పట్టణంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఆ కార్యక్రమానికి ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా cooperative society bank chairman Dhanunjaya Reddy, Somasila project chairman Keshava Chowdary, Girinaidu తదితరులు హాజరయ్యారు. కార్యక్రమంలో మొదట తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి పుష్పాంజలితో ఘన నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమం ప్రారంభించి నియోజకవర్గాల్లో పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. మహానాడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఆనం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి ఆశయ సాధనతో పనిచేస్తుందని, గొప్ప ఆశయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారని, వారి పనితీరుకు నిదర్శన ఈ రోజు ఇక్కడ జరుగుతుందని, మినీ మహానాడు కార్యక్రమానికి హాజరైన భారీ జనమే అని తెలిపారు. పార్టీలో నేతలందరూ కలిసికట్టుగా పనిచేయాలని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి ఆనం కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుంచి ఆ పార్టీ సిద్ధాంతాలను గౌరవిస్తూ ఎంతో కార్యదీక్షతో పనిచేసే కార్యకర్తలున్నారని, ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి ఆనం రామనారాయణ రెడ్డి చేసినంత అభివృద్ధి రాష్ట్రంలో ఎవరూ చేయలేదని, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఆనం రామనారాయణ రెడ్డికి మద్దతుగా ఉంటూ తెలుగుదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. పార్టీలో జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ఆత్మకూరుకు ఆనం రామనారాయణ రెడ్డి దొరకడం ఇక్కడి ప్రజలు చేసుకున్న అదృష్టమని, ఆత్మకూరు అభివృద్ధి కోసం ఏ శాఖ నుంచైనా నిధులు తెచ్చే సత్తా ఉన్న నేత ఆనమని, అటువంటి వ్యక్తికి మనం నిత్యం వెన్నంటి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిగిలిన నేతలు, పార్టీకర్తలు మాట్లాడారు.
జరుగుతూ ఉంది, మనం అందరం కూడా గమనిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీ అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఆనాడు ఎన్టీ రామారావు గారు ఆ క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీని ఏ సిద్ధాంతాలతో స్థాపించి మన యొక్క తెలుగు ప్రపంచానికి మన యొక్క తెలుగుదేశాన్ని, మన రాష్ట్రాన్ని చూపించాలని ఒక
జిల్లా పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు, వక్ఫ్ బోర్డు చైర్మన్ సోదరుడు అజీజ్ గారికి, స్టేజ్ పైన ఉన్నటువంటి నాయకులందరికీ, స్టేజ్ కింద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నందమూరి అభిమానులు, లోకేష్ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే ప్రతి ఒక్కరికి శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా.
ఒక మంచి నాయకుడిని మీరు ఎమ్మెల్యేగా చేసుకోవడమే కాదు, మంత్రిగా కానీ చేసుకునే ఆత్మకూరు నియోజకవర్గం. మరి తెలుగుదేశం పార్టీ ఈ భారతదేశంలోనే ప్రాంతీయ పార్టీల్లో చూస్తే కోటి మందికి పైన సైన్యం ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ.
పిలిపించి ఏదో ఒక కార్యక్రమం పెట్టి విజయవాడలో కానీ, ఇప్పుడు విజయవాడలో, ఇంతకుముందు హైదరాబాద్లో పెద్ద పెద్ద తెలుగు జాతి వాళ్ళందరూ ఏదో మంచి పొజిషన్లో విపినం కార్యక్రమాలు పెట్టడం, వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా నేర్చుకున్నారు. ఈ క్రమశిక్షణ పార్టీకి చాలా సంతోషం. పార్టీలో నేను కూడా ఒక మెంబర్గా ఉండడం.
గారి నాయకత్వంలో మనం ముందడుగు వేస్తూ ఉన్నాం, ప్రగతి వైపు నడుస్తూ ఉన్నాం. సంక్షేమం, అభివృద్ధిని ప్రతి ఒక్కరికి స్వయం కృషితో అభివృద్ధిని సాధించడానికి ఎన్నో రకాల మార్గాలను అన్వేషిస్తూ ఇవాళ ముందుకు వెళ్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గడిచిన 5 సంవత్సరాల్లో మనం 2004 ఏప్రిల్ మే మాసానికి అధికారంలోకి వచ్చే నాటికి ఈ ప్రాంతంలో ఉన్న సోమశిల ప్రాజెక్టు యొక్క పరిస్థితి ఎంత నిర్వీర్యమైందో చూశాం. అన్నమయ్య ప్రాజెక్ట్ ఆనాడు ఉన్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి నాయకుల జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టు కొట్టుకుపోతే ఈనాటికి పలకరించిన దిక్కులేని పరిస్థితి అక్కడ. ఆ ప్రాజెక్టు నీళ్లు ఒక్కసారిగా సోమశిల ప్రాజెక్టుకు తరలి వస్తే ఆ నీటిని సమర్థవంతంగా తిప్పి పంపించడానికి ఇబ్బంది పడ్డ రోజుల్ని గుర్తు చేసుకున్నాం. సోమశిల ప్రాజెక్టు దెబ్బతింటే కనీసం 10 సంవత్సరాల కాలం నెల్లూరు జిల్లా, ఉమ్మడి జిల్లా రైతాంగం త్రాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితికి ఆనాడు మనకి దాపురించినటువంటి పరిస్థితి. అవన్నీ సరిచేసుకోవాలని ఆనాడు ఆలోచించేసి ప్రజల మధ్య పెట్టి చర్చించాం. Somasila high level canal, Somasila high level canal ఏ విధంగా తీసుకురావాలి, ఎలా చేయాలి అనేటువంటి అనేక పద్ధతుల్లో తపన పడ్డాం, సాధించాం, పనులు మొదలుపెట్టాం. దురదృష్టం ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ఇలాంటి ఒకటి కాదు, అనేక సంఘటనలు గడిచిన 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లానే కాదు, 175 నియోజకవర్గాల్లోని ఈ రాష్ట్ర ప్రజలు బాధలు పడ్డారు, ఆవేదన పడ్డారు. ఈ పరిపాలన మనకి ఎప్పుడు పోతుందని చెప్పి వాళ్ళు నిరంతరం తప్పించారు. అందుకని అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూస్తూ రాష్ట్రాన్ని నడిపించగలిగిన సమర్థవంతమైన నాయకత్వం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడి వైపు ఈ రాష్ట్ర ప్రజలు చూశారు.
అన్న విషయం మనందరం కూడా గమనించాం. ప్రజలందరూ అటువైపు చూస్తున్నారు, ఆయన్ని కనపడకుండా చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో, ఒక దుష్ట పంచాంగంతో, దుష్ట చతుష్టయం లాంటి నాటి పరిపాలనలో ఉన్న నాయకులు కలిసి లేని తప్పుల్ని చూపించి జైలు పాలు చేస్తే, జైల్లో ఉన్నాడు ఈయన ఏం చేస్తాడులే అంటే, జైల్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ఈనాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి.